మహాభారతం 5వ అధ్యాయం. దేవయాని వివాహం. ఒకనొక రోజు సాయం సమయాన ఉద్యావన వ్యవహారంతో అలసిపోయిన రాక్షసరాజు వృషపర్వుని కుమార్తె శర్మిష్ఠ నిర్మలంగా పారుతున్న సెలయేటి వద్దకు వెళ్ళింది. శర్మిష్ఠ, దేవయాని సహా అందరూ వారి వస్త్రాలు ఒడ్డున ఉంచి స్నానం చేయడానికి నీటిలో దిగారు. ఇంతలో గాలి వచ్చి వారి వస్త్రాలన్నీ కలిసిపోయి కుప్పగా పడిపోయాయి. స్నానాలైన తర్వాత తమ వస్త్రాలను ధరించే సమయంలో పొరపాటున శర్మిష్ఠ దేవయాని వస్త్రాలను ధరించింది. దీంతో దేవయాని తనలో నొచ్చుకుంటూ పైకి మాత్రం హాస్యంగా, శిష్యుని కుమార్తె గురుపుత్రిక దుస్తులు ధరించడం చాలా పొరపాటు అని శర్మిష్ఠతో అన్నది. దేవయాని ఈ మాటలు హాస్యంగా అన్నప్పటికీ శర్మిష్ఠ కోపంతో ఉగ్గిపోయింది. తాను రాజకుమార్తె అనే అహంభావంతో, నీ తండ్రి శుక్రాచార్యులు ప్రతిదినము రాక్షసరాజు అయిన నా తండ్రి పట్ల గౌరవంతో తల వంచుకుంటాడని నీకు తెలీదా? నా తండ్రి దయాదాక్షిణ్యంతో జీవిస్తున్న బిచ్చగాడి కుమార్తె నువ్వు. నేను నలుగురికి సగర్వంగా దాన ధర్మాలు చేసే క్షత్రియ కన్యను. నువ్వు అన్నమో ముష్టో ఎత్తుకుని జీవించే జాతికి చెందిందానివు. ఈ సంగతి నువ్వు మర్చిపోయావు కాబోలు. ఇలాంటి దానిని నాతో హాస్యం పలుకుతావా అంటూ కోపోద్రిక్తురాలయ్యింది. తర్వాత దేవయాని చెంప మీద దెబ్బ కొట్టి అక్కడ ఉన్న పాడుపడిన బావిలోకి తోసింది. రాక్షస కన్యలో దేవయాని మరణించిందని తలసి ఇళ్లకు వెళ్ళిపోయారు. ఆ నూతిలో నీరు లేకపోవడంతో ఆమెకు ప్రాణహాని కలగలేదు. కానీ అపాయస్థితికి వెళ్ళింది. నూతి గోడలపై పాకడానికి లేని విధంగా దాని గోడలు ఎత్తుగా ఉన్నాయి. భరతవంశానికి చెందిన యయాతి చక్రవర్తి ఆ అడవిలో వేటాడుతూ దాహం తీర్చుకోవడానికి ఆ నూతి దగ్గరకు వచ్చాడు. తొంగు చూశాడు. ఏదో ఉన్నట్టు అస్పష్టంగా కనిపించింది. మరింత జాగ్రత్తగా పరిశీలిస్తే ఓ సుందరి కనిపించి ఆశ్చర్యపోయాడు. ఓ సుందరి, నీవు నూతిలో ఎలా పడ్డావు? ఎవరు నీవు? నీ తండ్రి ఎవరు అని అడిగాడు. అందుకు నూతిలో ఉన్న దేవయాని, నేను శుక్రాచార్యుని కుమార్తెను. నేను నూతిలో పడిన విషయం నా తండ్రికి తెలియదు. నన్ను పైకి తీయండి అంటూ రెండు చేతులను పైకి అందించింది. యయాతి ఆమె రెండు చేతులను పట్టుకుని పైకి తీశాడు. రాక్షసరాజు పట్టడానికి తిరిగి వెళ్ళడానికి దేవయాని ఇష్టపడలేదు. శర్మిష్ఠ చేష్టలో తనపై దోషాలను గుర్తు చేసుకుంది. అందువల్లే పట్టడానికి తిరిగి వెళ్ళడం ఏమాత్రం మంచిది కాదని దేవయాని భావించింది. నీవు ఒక కన్యకు ప్రాణదానం చేసావు కనుక ఆమెను నీవు తప్పకుండా పెళ్లి చేసుకోవాలి. నీవు నాకు అన్ని విధాలా తగినవాడివని తోచింది అని దేవయాని అన్నది. అందుకు యయాతి, ఓ చిన్నదానా, నేనొక క్షత్రియుణ్ణు, నీవు బ్రాహ్మణ కన్యవు, నిన్నెలా వివాహం చేసుకుంటాను? ప్రపంచానికే ఉపదేశం చేయగల ప్రజ్ఞాధురంధరుడైన శుక్రాచార్యుల వారి కుమార్తెవు. నా వంటి క్షత్రియుడికి భార్య ఎలా అవుతావు? నీవు గౌరవులైన కన్యు.
గౌరవీయురాలైన కన్యవు, నీవింటికి వెళ్ళు అని యయాతి తన రాజధానికి బయలుదేరాడు. పురాతన ధర్మశాస్త్రం ప్రకారం ఒక క్షత్రియ యువతి ఓ బ్రాహ్మణ యువకుడిని వివాహం చేసుకోవచ్చు. కానీ బ్రాహ్మణ యువతిని క్షత్రియ యువకుడికి పెళ్లి చేసుకోవడం అన్నదే లేదు. దీని ఉద్దేశం స్త్రీల వంశోత్కర్షను నీచపరచకుండా ఉండడానికే అని చెప్పబడుతుంది. కనుక అనులోమం ఉంటే హెచ్చు జాతి పురుషులను తక్కువ జాతి వారు వివాహం ఆడడానికి అనుమతి ఉంది. కానీ ప్రతిలోమం అంటే తక్కువ జాతి పురుషులను హెచ్చు జాతి స్త్రీ పెళ్ళాడటం శాస్త్రం నిషేధించింది. ఇంటికి వెళ్ళడం ఇష్టం లేక దేవయాని ఆ అడవిలోనే ఓ చెట్టు నీడను కూర్చొని విచారిస్తుంది. శుక్రుడు దేవయాని తన ప్రాణాల కన్నా ఎక్కువగా ప్రేమించాడు. తన చెల్లికత్తెలు స్నేహితులతో ఆటలాడేందుకు వెళ్ళిన కుమార్తె దేవయాని రాక కోసం శుక్రుడు చాలాసేపు ఎదురు చూశాడు. ఆమెను వెతికేందుకు ఒక సేవకురాలను పంపాడు. ఆమె వెతికి వెతికి దేవయాని ఒక చెట్టు కింద కూర్చుని ఉండటం చూసింది. దేవయాని విచారంతో నిస్పృహతో ఎర్రబడిన కళ్ళతో ఉంది. దేవయాని సేవకురాలతో, చెలి, తక్షణమే నీవు వెళ్ళు, వృషపర్యుని పట్టణంలో నేను కాలు పెట్టను అంటూ ఆమెను తండ్రి శుక్రుడి వద్దకు పంపింది. కుమార్తె పరిస్థితికి శుక్రుడు ఖిన్నుడై వెంటనే ఆమె ఉన్న ప్రదేశానికి వెళ్ళాడు. కుమార్తెను ప్రేమతో ముద్దాడాడు. ముందు నా ప్రశ్నకు బదులివ్వని తండ్రిని సూటిగా అడిగింది దేవయాని. వృషపర్వుని కుమార్తె శర్మిష్ఠ మీరు రాజులను పొగుడుతూ డబ్బు తీసుకునే ముష్టివాడి కూతురు అని నన్ను అనటమే కాక చెంపదెబ్బ కొట్టింది. పక్కనే ఉన్న పాడుబడే నూతిలోకి తోసింది. దాని తండ్రి రాజ్యంలో నేను ఉండనని ఏడ్చింది. శుక్రాచార్యుడు గంభీరంగా, ఓ దేవయాని, నీవు సభల్లో రాజుల కీర్తి పాడుకుని జీవించేవాడి కూతురువు కాదు. నీ తండ్రి ఇతరులను పొగుడుతూ బతికేవాడు కాదు. ఈ ప్రపంచమంతా గౌరవించే నా కూతురివి. దేవతల రాజు ఇంద్రుడికి ఈ సంగతి తెలుసు. వృషపర్వుడు కూడా నేను అతడికి చేసిన ఉపకారం మర్చిపోయేవాడు కాదు. ఏమైతే ఏమి, మంచివాడు తనను తాను ఎప్పుడూ పొగుడుకోడు. కనుక నా గొప్పతనం గురించి నేను చెప్పాల్సిన పని లేదు. నీవు కుటుంబాన్ని గౌరవం సంపాదించగల స్త్రీలలో మణిపోసవు. ఓపిక పట్టు, ఇంటికి వెళ్దాం పద అన్నాడు. ఈ సందర్భంలో వ్యాసుడు ప్రజల కోసం చేసిన ఉపదేశాలను శుక్రాచార్యుడు దేవయానికి వివరించాడు. ఇతరుల నిందలను ఓర్పుతో సహించి ఉన్నవాడే ప్రపంచాన్ని జయిస్తాడు. మాట వినని రథస్వాలను ఓర్పుతో లొంగ తీసుకుని వాడే రథసారథి అవుతాడు. అంతేగాని నిమిత్తం మాత్రం కళ్ళెం పట్టుకున్న గుర్రం ఎక్కడికి వెళ్తే తాను అక్కడికి వెళ్ళేవాడు రథసారథి కాడు. కోపం అణుచుకుని కార్యాన్ని సాధించాలి. ఎవరైతే పాము కుబుసం విడిచినట్లు క్రోధాన్ని విడిచిపెడతారే వారే వీరులు, నాయకులు అవుతారు. ఇతరులు తనను ఏమి చేసినా చికాకు పెట్టినా కలత చెందక ధైర్యంగా ఉండేవాడే తన కార్యాన్ని సాధిస్తాడు. నూరేళ్లు బ్రతికిన వాడికంటే క్రోధం చెందని వాడే గొప్పవాడు.
ఎవరికైతే కోపం ప్రదర్శిస్తారో అతనికి స్నేహితులు, సోదరులు, భార్య పిల్లలు దూరం అవుతారు. ధర్మం, సత్యం తనను విడిచిపోతాయి. చిన్నపిల్లల వ్యాఖ్యలను బుద్ధిమంతులు లెక్క చేయరు అని విచారించాడు. దేవయాని, నేను చిన్నపిల్లనే గాని మీరు వివరించిన ఈ గొప్ప మాటలను అర్థం చేసుకుని తద్వారా మంచి ధర్మాలను నిర్వర్తించే వయసు నాకుంది. కానీ మానమర్యాదలు తెలియని జనంతో జీవించడం మంచిది కాదు. తన కుటుంబాన్ని నిందించే ఇతరులతో బుద్ధిమంతులు కలిసి ఉండలేరు. వారెంత ధనికులైనా వారి మర్యాదలైన వారే. నీచులు నీతి బాహ్యాలతో మంచివాళ్ళు కలిసి ఉండకూడదు. వృషపర్వుడి కూతురి నిందావాక్యాలు నా హృదయాన్ని మండిస్తున్నాయి. ఆయుధాల వల్ల ఏర్పడిన గాయాలైనా కొంతకాలానికి మానుతాయి, కానీ నిందాపూర్వక మాటలు చేసిన గాయాలు జీవితాంతం అలాగే ఉంటాయన్నది. శుక్రాచార్యుడు వృషపర్వుడి వద్దకు వెళ్ళాడు. అతను తీక్షణంగా చూశాడు. విస్పష్టంగా ఆయన ఉద్దేశించి, ఓ రాజా, ఒకానొకడు పాప ఫలితం త్వరలోనే కనపడకపోయినా కొద్ది కాలంలోనే ఆ చెడు ఫలితం ప్రచురిల్లి అతడి ఐశ్వర్యం సమూలంగా నాశనమవుతుంది. బృహస్పతి కుమారుడు కచుడు బ్రహ్మచారి. అతడు తన ఇంద్రియాలను జయించాడు. ఏ పాపమూ చేయలేదు. నా వద్ద శిష్యుడిగా ఉండి విశ్వాసంతో సేవలు చేశాడు. ఎప్పుడూ ధర్మాన్ని వదలలేదు. నీ అనుచరులు అతను చంపాలని ప్రయత్నించారు. ఆ పనిని సహించాను. మర్యాదగా జీవించే నా కూతుర్ని నీ కుమార్తె అమర్యాదంగా నిందించింది. పైగా నా కుమార్తెను నూతిలోకి తోసింది. నా కుమార్తె నీ రాజ్యంలో ఎంతమాత్రం ఉండదు. ఆమె లేకుండా నేను ఇక్కడ ఉండను. కనుక నీ రాజ్యం నేను విడిచి వెళ్తున్నాను అన్నాడు. రాక్షసరాజు వృషపర్వుడి ఖిన్నుడయ్యాడు. మీరిప్పుడు నా ముందు వెల్లడించిన అభియోగాల సంగతి నాకు తెలియనే తెలియదు. మీరు నన్ను విడిచి వెళ్తే నేను అగ్నిలోకి దూకి మరణిస్తానన్నాడు. దీనిపై శుక్రాచార్యుడు, మీ అనుచరుల కంటే నా కుమార్తె సౌఖ్యమే నాకు ముఖ్యం. ఆమె నా ప్రాణం. నా ప్రాణం కంటే నాకు ప్రేమ పాత్రులారు. ఆమె నీవు శాంతింపజేస్తే మంచిది, లేకపోతే నేను వెళ్ళకపోక తప్పదు నిక్కచ్చిగా చెప్పాడు. వృషపర్వుడు తన పరివారంతో అడవికి వెళ్ళాడు. ఒక చెట్టు కింద కూర్చుని ఉన్న దేవయాని వద్దకు వెళ్ళి ఆమె పాదాల మీద పడ్డాడు. నేనొక భిక్షగాడి కుమార్తెను నిందించిన శర్మిష్ఠ నాకు దాసి కావాలి. నా తండ్రి నాకు వివాహం చేసే భర్త ఇంటా ఉండాలి అని షరతు పట్టింది దేవయాని. దానికి వృషపర్వుడు సమ్మతించాడు. తన కుమార్తె శర్మిష్ఠను తీసుకుని రావాలని సేవకులను పంపాడు. శర్మిష్ఠ దేవయాని ముందు నిలబడింది. తన తప్పులను ఒప్పుకుని తల వంచుకుంది. నా చెల్లి దేవయాని కోరుకున్నట్లుగానే చెయ్యండి. నేను చేసిన తప్పు వల్ల నా తండ్రి గారి వారి గురువుగారిని పోగొట్టుకోవాల్సి వస్తుంది. నేను దేవయానికి దాసిగా ఉంటాను అన్నది శర్మిష్ఠ. దేవయాని శాంతించింది. తన తండ్రితో ఇంటికి వెళ్ళింది. మరోమారు మాయావతి దేవయానికి ఎదురయ్యాడు.
మరోమారు యయాతి దేవయానికి ఎదురయ్యాడు. తన వివాహం ఆడాలని మళ్ళీ కోరింది. యయాతి కూడా మునుపటి వలెనే తాను క్షత్రియుడని, బ్రాహ్మణ యువతను వివాహం ఆడబోనని పదే పదే అడగడం తగదని అన్నాడు. తొదకు ఇద్దరూ శుక్రాచార్యుడి వద్దకు వెళ్ళారు. వారి వివాహానికి ఆయన అంగీకారం పొందాడు. అరుదైన పరిస్థితుల్లో ప్రతిలోమ వివాహానికి ఇది ఉదాహరణ. చేయదగిన చేయకూడని శాస్త్రాల గురించి వివరించాడు శుక్రాచార్యుడు. యయాతి దేవయాని వివాహం జరిగింది. యయాతి దేవయాని ఎంతో సౌఖ్యమైన దాంపత్యం కొనసాగిస్తున్నారు. శర్మిష్ఠ దేవయానికి దాసిగా కొనసాగుతున్నది. ఒకరోజు శర్మిష్ఠ రహస్యంగా యయాతిని కలిసింది. తనను పెళ్లి చేసుకోవాలని కోరింది. యయాతి ఆమె పట్ల ఆకర్షితయ్యాడు. దేవయానికి తెలియకుండా రహస్యంగా శర్మిష్ఠను పెళ్లి చేసుకున్నాడు. ఈ విషయం దేవయానికి తెలిసింది. ఆమెలో పట్టరాని కోపం బుసలు కొట్టింది. తక్షణమే ఈ సంగతిని తండ్రి శుక్రాచార్యునికి చెవిని వేసింది. శుక్రాచార్యుడు ఆగ్రహం వ్యక్తం చేస్తూ, నీకు అకాల వార్ధక్యం వచ్చుగా కానీ యయాతిని శపించాడు. శుక్రాచార్యుడి శాపంతో నిండు యవ్వనంలో ఉన్న యయాతికి అకాల వార్ధక్యం వచ్చింది. యయాతి ఖిన్నుడయ్యాడు. శుక్రాచార్యుని చేరి క్షమాపణ వేడుకున్నాడు. శుక్రాచార్యుడు కూడా కాస్త ఆలోచించాడు. శర్మిష్ఠ తన కుమార్తె నూతిలోకి తోసినప్పుడు యయాతిపైకి తీసిన విషయాన్ని గుర్తు చేసుకున్నాడు. కాస్త శాంతించాడు. నీవు యవ్వనాన్ని, తేజస్సును, గొప్పదనాన్ని కోల్పోయావు. నా శాపం తిరిగి తీసుకోలేనిది. ఎవరైనా తన యవ్వనాన్ని నీకు ఇచ్చి నీ వార్ధక్యాన్ని వారు తీసుకుంటే ఈ మార్పు జరుగుతుందని యయాతిని ఆశీర్వదించి శుక్రాచార్యుడు వెళ్ళిపోయాడు.